ఈరోజు జయరాములు యాదవ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ సమాజ్ ఆధ్వర్యంలో మరియు బీసీ ఎంబీసీ కుల సంఘాల ప్రతినిధుల సమక్షంలో ఈరోజు తెలంగాణ చౌరస్తాలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. గతంలో చాలా మంది బీసీ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు 1978 నుంచే వివిధ హోదాల్లో పనిచేసిన వాళ్ళు చాలా మంది బీసీ బిడ్డలు ఉన్నారు. వాళ్ళను స్మరించుకోవాలనే ఒక తాపత్రయంతో ఈరోజు బీసీ కుల సంఘాలు, ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఏదైతే వీళ్ళు గతంలోనే మొట్టమొదటిసారిగా అంటే ఎమ్మెల్యే వ్యవస్థ ఏర్పడిన తర్వాతనే చాలా నియోజకవర్గాల్లో బీసీ ఎమ్మెల్యేలు ఆ రోజే పరిపాలన కొనసాగించడం జరిగింది. వాళ్ళ స్ఫూర్తితో ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో కానీ బీసీ సంఘాల సంఘ ఆధ్వర్యంలో ఒకటే మేము చెప్తున్నాం, రేపు భవిష్యత్తులో ఎక్కడైతే బీసీ ఎమ్మెల్యేలు గతంలో ఉన్నారో అక్కడ మళ్ళీ వాళ్ళ ఆదర్శంతో వాళ్ళ స్పిరిట్ని తీసుకొని ఖచ్చితంగా అక్కడ భవిష్యత్తులో రాజ్యాధికార దిశగా అడుగులు వేసేందుకు మేమందరం ఈ రోజు నుంచే కంకణం కట్టుకున్నామని ఈరోజు ఈ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో Wanaparthy నియోజకవర్గం నుంచి జయరాములు గారు ఏ విధంగా, తర్వాత అయ్యప్ప గారు, తర్వాత అక్కడ డాక్టర్ బాలకృష్ణయ్య గారు గతంలోనే ఎమ్మెల్యేగా పనిచేసారు. దాని తదనంతరం అక్కడ బీసీల ఉనికి లేకుండా ఈరోజు అగ్రవర్ణ ఎమ్మెల్యేలు అక్కడ వెళ్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గతంలో వాళ్ళు ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళి అక్కడ రాజ్యాధికారం అనుభవించారో అదే విధంగా ఈరోజు మిగతా నియోజకవర్గాలతో పాటు Wanaparthy నియోజకవర్గంలో రేపు భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా, ఏ సంఘటనలు జరిగినా బీసీలందరూ ఐకమత్యంతో ముందుకెళ్లి మన ఓటు మనమే వేసుకుందాం అనే ఒక నినాదంతో ముందుకెళ్లి రేపు రాజ్యాధికార దిశగా అడుగులు వేసేందుకు మేము కంకణబద్దులు అవుతాం. అదేవిధంగా మిగతా నియోజకవర్గాల్లో ఉమ్మడి జిల్లాలోని 14 అంటే ఎస్సీ 2 పోను 12 నియోజకవర్గాల్లో భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా బీసీలను అక్కడ గెలిపించుకునే విధందుకు ఒక ప్రణాళికతో ముందుకెళ్తాం. రేపు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాల నాయకులతో కలుపుకొని, విద్యార్థి సంఘాల నాయకులతో కలుపుకొని రేపు బీసీ భావజాలంతో గ్రామ గ్రామాన ఏదైతే ఈ మహానుభావులు గతంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చాలా మంది ప్రజాప్రతినిధులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని భవిష్యత్తులో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో బీసీ జెండాను ఎగిరేయడమే ప్రధానంగా ముందుకెళ్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
లోపల మన బీసీ బిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏం చెప్పిందంటే, ఒక 3 దశల్లో తెలంగాణ ఉద్యమం ఎట్లయితే కాన్సెప్ట్ దశ మన చరిత్రను వెలికి తీయడం, దాన్ని భావప్రచారం చేయడం, దాన్ని ఉద్యమ జిల్లా తీసుకెళ్లడం, చివరగా రాజకీయ పార్టీ ఏర్పాటు చేసి తెలంగాణ అచ్చు కావడం అనేటువంటి ఒక 3 దశల లోపల తెలంగాణ ఉద్యమం ఎట్లయితే అయ్యిందో, ఈరోజు బీసీ ఉద్యమంలో భాగంగా కూడా మన ఇక్కడ నుండి మహబూబ్నగర్ జిల్లా లోపల బీసీ సమాజ్ అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ గారు చక్కని ఏర్పాటు చేసింది. ఎందుకంటే మన బీసీ బిడ్డలందరూ కూడా చరిత్ర కనుమరుగైపోతుంది ఈ 20-30 సంవత్సరాలు 70 సంవత్సరాల లోపల. మరి ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ పదవి లోపల ఉన్నారనే విషయాన్ని మన ఈ ప్రస్తుతం ఉన్నటువంటి తరానికి తెలియాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలోనే ఈ బీసీ కాన్సెప్ట్ లో భాగంగా మరి జయరాం సార్ గారి యొక్క వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఇదే కాదు, మరి చాలా మంది ఎమ్మెల్యేలు జడ్చర్ల ఎమ్మెల్యేగా పనిచేసిన వారు ఉన్నారు, వనపర్తి ఎమ్మెల్యేగా జయరాం సార్ తర్వాత మల్లి సార్ ఉన్నారు, ఇక్కడ అన్న ఎర్రశేఖరరావు ఉన్నాడు, తర్వాత ఎర్రసత్యన్న ఉన్నారు, ఎర్రశేఖరరావు ఉన్నారు, రకరకాల ఎమ్మెల్యేలు బీసీ వాళ్ళు ఉన్నారు. కానీ ఈ సమాజానికి నిద్రపోయినటువంటి బీసీ సమాజానికి తెలియజేసినటువంటి ఆవశ్యకత ఉందనేటువంటి ఒక ఉద్దేశంతోనే ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పినట్లు కాన్సెప్ట్ లో భాగంగా, అంటే ఈ బీసీ వాదాన్ని విస్తరించడంలో భాగంగానే మన ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అందరూ అభినందిస్తూ మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలి. ఒక్కసారిగా ఈ యొక్క కాన్సెప్ట్ గ్రామీణ ప్రాంతాన్ని ఎరిగి కంప్లీట్ గా వెళ్ళిపోయింది. ఒకసారిగా దీన్ని ఇంకా ఉధృతం చేస్తూ రాబోయే తరాల లోపల, రాబోయే కాలం లోపల రాజ్యాధికారం వరకు పోవడానికి ఇది ఒక చిన్న ముందడుగుగా భావిస్తూ మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలని చెప్పి ఆశిస్తూ మరి అన్న ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మనము జయరాం గారి వర్ధంతి సందర్భంగా అందరం కలవడం జరిగింది. ఒక వనపర్తి నియోజకవర్గంలో 30-35 సంవత్సరాల క్రితమే ముగ్గురు బీసీ బిడ్డలు ఎమ్మెల్యేగా చేసిండ్రు. ఆ రోజుల్లో రిజర్వేషన్ నియోజకవర్గాలు తప్పించి మిగతా నియోజకవర్గాలలో చాలామంది బీసీ బిడ్డలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలో కూడా 3 దఫాలు తప్పించి మిగతా టైంలో అందరూ కూడా బీసీ బిడ్డలే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. బీసీ 30-35 సంవత్సరాల నుంచి బీసీలను అనగదొక్కడం స్టార్ట్ అయింది. ఒక సామాజిక వర్గం బాగా మేలుకొని ఈ బీసీ బిడ్డల మీద అనగదొక్కే కార్యక్రమాలు బాగా పెద్ద ఎత్తున చేసి ఇప్పుడు బీసీ ఉనికే లేకుండా చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నాన్ని బీసీ బిడ్డలందరూ కూడా తెలుసుకొని అన్ని వర్గాలను ఏకం చేసి మళ్ళీ ఒక చైతన్యవంతమైన బీసీ సమాజాన్ని స్థాపించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
స్మరించుకుంటూ వారి వర్ధంతికి హాజరైనటువంటి బీసీ సమాజ్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస గారి ఆధ్వర్యంలో మరి అన్ని కుల సంఘాలతోన కలుపుకొని మరి మహనీయుల వర్ధంతులు జయంతులు జరుపుకోవాలని నినాదంతో ఈ రోజు నుంచే ఈ రోజే మొట్టమొదటిసారిగా మొదలుపెట్టిన కనుక మరి ఏ వర్ధంతి, ఏ జయంతులు వర్ధంతులు మహనీయులై జరుపుకునే అవకాశం మనందరం కూడా ఉంటే రేపటి నాడు కూడా ప్రతి ఒక్కరం కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ సమాజ్ ప్రతి ఒక్కరం కూడా ఎదగాలి.
సాగర్ తీసుకుంటావా?
మరి ఎక్కడైతే అగ్రవర్ణాలు ఉన్నారో అక్కడ మనం ఈ ఎస్సీ ఎస్టీ
సారంగి లక్ష్మీకాంత్
ఉండండి.
బీసీ వర్గాలకు చెందిన వ్యక్తులు మరి అణచివేస్తున్నారు కనుక మనం ఏదైతే ఐకమత్యంతో ఉంటామో అప్పుడే మనం ముందుకెళ్ళగలుగుతాము, రాజ్యాధికారం చేపడతాం. కనుక మరి అందరూ కూడా ఐకమత్యంతో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. కనుక మరి ఈరోజు ఈ తెలంగాణ చౌరస్తాలో జయరాం సార్ గారి వర్ధంతి హాజరైనటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ సమాజ్, అదేవిధంగా బీసీ కుల సంఘాల నాయకులకు, విద్యార్థి నాయకులకు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, జయరాములు యాదవ్ ఒక గొల్ల కుర్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన 1972 నుంచి 83 వరకు ఈయన శాసనసభ వనపర్తి నుంచి శాసనసభ సభ్యునిగా పనిచేయడం జరిగింది. అంటే ఆ రోజుల్లోనే ఒక కాంగ్రెస్ నుంచి ఒక లీడర్గా ఎదిగి, ఆ తర్వాత రైతు సంఘాలకు సంబంధించినటువంటి ఒక నాయకునిగా ఎదిగి ఒక శాసనసభ్యుని స్థాయిగా ఎదిగిందంటే ఈరోజు మన గొల్ల యాదవ కుర్మ సమాజం అంతా ఆయన స్ఫూర్తిగా తీసుకొని అక్కడ ఆ వనపర్తి ఏదైతే ఉన్నదో దాన్ని మళ్ళా కూడా ఆ గొల్ల కుర్మ యాదవ సోదరులు ఈరోజు దాన్ని సొంతం చేసుకొని కైవసం చేసుకొని తిరిగి శాసనసభ స్థానాన్ని ఆక్రమించుకునేటటువంటి ఒక అవసరం ఉందని చెప్పి అక్కడ ఉన్నటువంటి యువతకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 119 నియోజకవర్గాల్లో బీసీ బిడ్డలకు, బీసీ యువతకు, బీసీ నాయకులకు అందరికి తెలియజేసే విషయం ఏంటంటే, ఆ రోజు స్వాతంత్రోద్యమం కనుక చూసుకున్నట్లయితే మన బీసీలే అత్యధికంగా పోరాడినటువంటి వాళ్ళు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని కనుక చూసుకున్నట్లయితే దొడ్డి కొమరయ్య అయితేనేమి, చాకలి ఐలమ్మ అయితేనేమి, ఆ విధంగా ఎంతో మంది బీసీలే పోరాటం చేసి ఆ రోజు అమరులైనటువంటి సందర్భాన్ని చూసుకుంటాం. అదేవిధంగా తర్వాతి దశలో మన తొలి దశ ఉద్యమాన్ని చూసుకున్న మన బీసీ బిడ్డలే. మళ్ళీ మలి దశ ఉద్యమంలో చూసుకున్నట్లయితే మారోజు వీరన్ననైతేనేమి, బెల్లి లలిత అయితేనేమి, మన ఇలాంటి చాలా మంది కూడా బీసీ నాయకులు అనేటటువంటి వాళ్ళు పోరాటాలు చేస్తే ఈరోజు రాజ్యాలు ఏలుతున్నటువంటిది అగ్రవర్ణ కులాల అగ్ర నాయకులు ఏలుతా ఉన్నారు. కాబట్టి ఈ బీసీ సమాజం మేల్కొని బీసీ ఈరోజు మహనీయుల జయంతులు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్ణయిస్తూ ఉన్నాయి. కానీ మహనీయులు అంటే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వారు కాదు, మా బీసీ సామాజిక వర్గంలో కూడా మహనీయులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. ఇక స్థానికంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 12 నియోజకవర్గాల్లో కూడా బీసీ బిడ్డలు పోటీ చేసి పెద్ద ఎత్తున గెలిచేటటువంటి ఒక అవసరం ఉన్నది. ఈ మన మహబూబ్ నగర్లో బీసీల యొక్క జనాభా మహబూబ్ నగర్లోనే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి నియోజకవర్గాలలో కూడా చూసుకున్నట్లయితే మా బీసీ జనాభా శాతం ఎక్కువగా ఉన్నది. కాబట్టి మా ఓటు మేమే వేసుకుంటాం, మా సీటును మేమే గెలిపించుకుంటాం అనేటటువంటి నినాదంతో ఈ రోజుకు ముందుకు వెళ్తామని ఈ ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని కల్పించినందుకు బీసీ సమాజ్కి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో బీసీ సమాజ్ మరియు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జయరాములు యాదవ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. బీసీలలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు అప్పట్లోనే చైతన్యం తెచ్చి ఆ విధంగా వాళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కొనసాగిండ్రు. రాను రాను బీసీలందరూ కూడా బ్యాక్ వెళ్ళిపోయి ఇప్పుడు కొన్ని వర్గాలకు చెందిన వాళ్ళు మాత్రమే ఈ విధంగా ప్రజాప్రతినిధులుగా కొనసాగిస్తున్నారు. దానికి బీసీలందరూ కూడా ఏకతాటి పైన ఉండి ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే మేమందరం కూడా అనుకున్నది మహబూబ్ నగర్ కు మణిహారంగా ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ ఏదైతుందో పిస్తా హౌస్కి వెళ్ళి చించోలి రోడ్ వరకు ఉన్నటువంటి దానికి బీసీలందరినీ నేటి తరాన్ని చైతన్యపరిచినటువంటి మహనీయుడు ఎర్ర సత్యం గారు, వారి పేరు నామకరణం దానికి చేయాలని చెప్పేసి కూడా మేమందరం భావిస్తా ఉన్నాం. ఎర్ర సత్యం గారు ఆధ్వర్యంలో బీసీలందరూ కూడా చాలా చైతన్యమైనరు. ఎంతో మంది ఎమ్మెల్యేలుగా అయినరు, జెడ్పీటీసీలుగా అయినరు, ఎంపీపీలుగా అయినరు, తర్వాత మున్సిపల్ చైర్మన్ గా అయినరు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా బీసీలందరినీ కూడా చైతన్యపరిచినటువంటి వ్యక్తి ఎర్ర సత్యం గారు. కాబట్టి ఇప్పుడు నూతనంగా బైపాస్ అయితా ఉంది, దీనికి ఈ నామకరణం చేయాలని చెప్పేసి కూడా మేమందరం కోరుతా ఉన్నాం.
జయరాములు గారి మా వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే బీసీ నినాదంతోన ఈరోజు బీసీ సమాజం ముందరికెళ్తుంది. ఈ బీసీ నినాదం ఎందుకు తీసుకొని వస్తున్నారంటే, గతంలో బీసీలు వాళ్ళ అగ్రకులాల దగ్గర అక్కడక్కడ వారి చేతులు చాపడం వల్ల వాళ్ళకి ఏమైందంటే వీళ్ళను అనగదొక్కొచ్చు అనే భావనతోన వాళ్ళు ముందరికి వెళ్తున్నారు. సో ఇప్పుడు ఏమైందంటే బీసీ మేల్కొంటుంది, ఇంకా బాగా మేల్కోవాలి. ఖచ్చితంగా మనము మన వాళ్లకు ఓట్లు కానీ తర్వాత మన వాళ్ళని గెలిపించినప్పుడు మన సమాజం ముందరికెళ్తుంది. అదేవిధంగా ఎప్పుడో గతంలోనే మన బీసీలు నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్నారు. కానీ అలాంటి లక్షణాలను కలిగి ఉన్న వాళ్ళను కూడా వీళ్ళు అనగదొక్కడం ప్రారంభించారు. కాబట్టి అది మనం చూసి ఇప్పుడు మేల్కొని ముందరికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క బీసీ సమాజ్ యొక్క ఉద్దేశంలో మేమందరం కలిసి అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రతి ఒక్క సంఘము ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇందాక బుగ్గన గారు చెప్పినప్పుడు ఎమ్మెల్యే ఎర్రసత్యం అన్న నాకు కూడా మిత్రుడే. మేము అప్పుడు ఆయన దగ్గర ఉండేవాళ్ళము. ఆయన వచ్చినాక నిజంగా చెప్పాలంటే మిగతా అగ్రవర్ణాలు కానీ మిగతా వాళ్ళు కానీ చాలా భయపడేవారు. ఎందుకు అని అంటే అలాంటి ధైర్య సాహసాలు, అలాంటి ఉత్తమమైన లక్షణాలు కూడా ఉన్నాయి కాబట్టి ముందరికెళ్ళిండ్రు. ఆయన గారిని స్మరించుకుంటూ చించోలి రోడ్డుకు ఆయన పేరు కూడా ప్రతిపాదించాలని కోరుకుంటున్నాను. నా పేరు ప్రేమ్ సాగర్, నేను మామూలు మాజీ సగర సంఘం జిల్లా అధ్యక్షుడు.